హలో అందరికీ, ఈరోజు నేను మా ఫ్రెండ్ కలిసి భీమవరం మావుళ్లమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా, అమ్మవారికి డైలీ పూజలు అవన్నీ జరుగుతాయి. అసలు టెంపుల్ అయితే ఖాళీ లేదనమాట. వచ్చిన వెంటనే అయితే అమ్మవారిని దర్శనం చేసేసుకున్నాము. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అసలు భీమవరం అంటేనే మావుళ్ళ అమ్మవారి టెంపుల్. భీమవరం ఎవరు వచ్చినా సరే ఖచ్చితంగా మావుళ్ళమ్మ అమ్మవారిని దర్శనం చేసుకునే వెళ్తారు. ఇక్కడైతే అమ్మవారి చీరలు అవి కూడా పాట పెడుతున్నారనమాట. చూడండి, టెంపుల్ అయితే అసలు ఖాళీ లేదు. శ్రావణ మాసం కదా, అమ్మవారిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడ నుండో వస్తారు. తర్వాత అయితే సోమేశ్వర స్వామి టెంపుల్కి కూడా వచ్చాము. మావుళ్ళమ్మ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత సోమేశ్వర స్వామి టెంపుల్ కూడా భీమవరం ఫేమస్. ఫస్ట్ అయితే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకుందామని చెప్పి వెళ్తున్నాము. నేను వీడియో తీస్తుంటే ఆ బుడ్డోడు చూడండి నన్ను చూసి ఎలా వెక్కిరిస్తున్నాడో. రోడ్స్ అయితే అసలు బాగాలేవన్నమాట, వర్షాలు పడినందుకు అనుకుంటా. మా ఫ్రెండ్ నన్ను ఎలా తీసుకొస్తుందో ఏమో అని అనుకున్నాను, కానీ బాగానే తీసుకొచ్చింది. ఫస్ట్ అయితే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేస్తున్నాము. ఇలా చుట్టూరు కూడా టెంపుల్స్ అవి ఉంటాయన్నమాట. ఇలా చుట్టూ కూడా టెంపుల్స్ ఉంటాయి. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చాలా జరుగుతాయి. మా రిలేటివ్స్లో కూడా చాలామంది పెళ్ళిళ్ళు ఇక్కడే అయ్యాయి. అలాగే చిన్నపిల్లలకి అన్నం ముట్టించడం, అక్షరాభ్యాసం అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడే చేస్తారు. అంటే మొక్కుకుంటారు కదా ఈ టెంపుల్లో చేసుకోవాలి అని చెప్పి అలా చేస్తారనమాట. ఇక్కడ కూడా చాలామంది జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ హోమగుండం ఎదురుగా నవగ్రహాలు కూడా ఉంటాయి. నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి అని అంటారు కదా, స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చేసిన తర్వాత మేము కూడా చేయాలి. చూడండి గజస్తంభం ఇది, ఇక్కడ నుండే స్టార్టింగ్. టెంపుల్ అయితే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడికి రాగానే ఏదో తెలియని పాజిటివ్ ఫీలింగ్. కొబ్బరికాయ కొట్టి స్వామివారిని అయితే దర్శనం చేసేసుకున్నాము. మా ఫ్రెండ్ అయితే కొబ్బరికాయ కొట్టడానికి పెద్ద ప్రపంచ యుద్ధమే చేసేసిందనమాట. స్వామివారిని దర్శనం చేసేసుకున్న తర్వాత నవగ్రహాల చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసేసి అలాగే చుట్టూ ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా దర్శనం చేసేసుకున్నాము. అలాగే పైన అమ్మవారి టెంపుల్ ఉంటుందన్నమాట, అక్కడ కూడా వచ్చాము దర్శనం చేసుకోవడానికి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరికి చేరుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.